Hello, welcome back to my channel. ఈరోజు అయితే మా ఆయన చేసిన ఎగ్ చారు వీడియో అయితే షూట్ చేశాను అనమాట. చాలా బతిమలాడితే కానీ చారు చేయలేదు అసలు. అంటే ఇది ఒక్కటే వస్తుంది కాదు, కర్రీస్ అన్నీ బాగానే చేస్తారు. కానీ నా పెళ్ళైన కొత్త రోజు చేసేది, ఇప్పుడు ఏం చేయట్లేరు. చికెన్ కర్రీ కూడా బాగా చేస్తారు, కానీ ఎగ్ చారు అంటే మా ఆయనకు బాగా ఇష్టం. ఏదైనా కర్రీ చేయాలని అడిగితే ఫస్ట్ ఎగ్ చారు చేయమంటారు. ప్రాసెస్ అంతా సేమ్ అయినా కానీ అది ఎందుకు కానీ ఆ చేతి వాటం అంటారు కదా, అదే కావచ్చు. నేను చేసేదానికంటే కూడా ఆయన చేసేది చాలా బాగుంటుంది కర్రీ అయితే. కానీ మామూలుగా అందరూ ఎట్లా చేస్తారంటే ఎగ్ చారు ముందుగా ఆయిల్, పసుపు, ఉప్పు, కారం అట్లా వేసి ఎగ్ ఫ్రై చేస్తారు కదా. కానీ మా ఆయనేమో అట్లా చేయొద్దంటారు. ఎందుకంటే ఎగ్స్ అంట ఆ లేయర్ పైన లేయర్ మొత్తం కొంచెం గట్టిగా అయిపోయి ఆ హోల్స్ పెట్టినా కూడా ఎగ్కి మసాలా మొత్తం చారు మసాలా పట్టదు, అట్లా వేయించొద్దని చెప్తారు. అందుకే తాలింపులో వేస్తారు. తాలింపులో వేస్తే అసలు పైన లేయరు సాఫ్ట్గానే ఉంటుంది, ఏం అంత గట్టిగా అవ్వదు. చాలా బాగా చేశారు. కానీ కర్రీ ఒకటైతే మర్చిపోయారు, అదేందో మీరు రెండు వరకు చూసి ఒకసారి కమెంట్ చేయండి, నేను లాస్ట్ చెప్తాను. ప్రాసెస్ అయితే సేమ్, ప్రత్యేకంగా ఏముండదు, సేమ్ అందరూ చేసే ప్రాసెసే. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ వేయాలి చార్లకి. చార్లకి ఆయిల్ లేకుంటే అంత టేస్ట్ అనిపించదు. ఆనియన్స్ని అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ తాలింపులు వేసిన తర్వాత ఇక బాగా వేయించాలి రెడ్గా. ఆనియన్స్ అయితే బాగా వేయించిన తర్వాతనే ఎగ్స్ వేసి దాంట్లో కారం, కొంచెం గరం మసాలా, ధనియాల పౌడర్ అవన్నీ వేస్తారు. ఏదైనా సరే ఫ్రెష్గా వేయడానికి ట్రై చేస్తాడు మా ఆయన. ధనియాల పౌడర్ కానీ మెంతిపిండి లాంటివి కొంచెం ఫ్రెష్గా, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ లాంటివి ఫ్రెష్గా తయారు చేసి వేస్తాడు. ఇంకా చింతపండు రసం ఏదో వేసి వేయనట్టుగా కొద్దిగా పులుసు అలా పోసి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వాటర్ వేస్తారు. చారంతా బాగానే ఉంది కానీ అసలు అల్లం వెల్లిగడ్డ ఫ్రెష్గా రెడీ చేసి అప్పటిదాకా కూర్చొని దంచి దంచి కానీ అదే వేయటమే మర్చిపోయిండు. ఇంకా ఫైనల్గా పులుసు అంతా మసిలిన తర్వాత మాత్రం కొత్తిమీర, మెంతిపిండి, కొంచెం గరం మసాలా వేస్తే కూర రెడీ. మీకు నచ్చిందా అయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని.